ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగడం ఓ పవిత్ర యజ్ఞమని, తల్లి తండ్రి తరువాత గురువులది ప్రత్యేక స్థానమని వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం నగరంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో పాలుగుళ్ళ వెంకట నర్సారెడ్డి ఉద్యోగ విరమణ సభ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ 28 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ఎంతో మంది భావి భారత పౌరులను తీర్చిదిద్ది నేడు ఉద్యోగ విరమణ చేసిన నర్సారెడ్డిని సత్కరించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. దేశానికి ప్రధానమంత్రి అయినా, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా, జిల్లాకు కలెక్టర్ అయినా ఉపాధ్యాయుని శిక్షణతోనే సాధ్యమన్నారు. ఉపాధ్యాయునిగా తన వంతు బాధ్యతలను నిర్వహించి ఎంతో మంది విద్యార్థులను దేశానికి అందించి వారి ఆదరాభిమానాలు పొందిన నర్సారెడ్డి శేష జీవితం ఆనందమయం కావాలని విజయభాస్కర్ రెడ్డి ఆకాంక్షించారు. అనంతరం నర్సారెడ్డిని విజయభాస్కర్ రెడ్డితో పాటు పలువురు సహచరులు ఘనంగా సత్కరించి సన్మానించారు.
అలాగే డి సుబ్బయ్య గారు sir, Rapur APTF general secretary sir కూడా మనలో తొందరలో ఈ యొక్క కార్యక్రమానికి అందుకుంటారు. అందరూ చప్పట్లతోటి వారికి ఘనంగా స్వాగతం, సుస్వాగతం. వారు మన యొక్క సన్మాన గ్రహీతలు ఇచ్చేస్తున్నారు. వారిద్దరూ మన పెళ్లి కార్యక్రమంలో ఉంది. ఇప్పుడు అంత అతిథులు కూడా ఇచ్చేసి సార్ని సన్మానం ఇచ్చేస్తున్నారు.
అగ్గిపెట్టి శను, అగ్గిపెట్టి సార్ వాళ్ళకి.
ఇస్తుంది, జరుగుతుంది. క్యాండిల్స్ మన రవీంద్రనాథ్ రెడ్డి సారు, అలాగే ఎంఈఓ గారు, additional director K Ravindranath Reddy sir, K Srinivasulu Reddy, అలాగే MEO sir Gundavolu Srinivasulu sir, Tirupati Reddy.
Sir చూడండి సార్.
ఈరోజు మనం పానుగుళ్ళ వెంకట నరసారెడ్డి గారికి ఉద్యోగ విరమణ సన్మాన సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రవీంద్రనాథ్ రెడ్డి గారికి, అట్నే ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి గారికి, అట్నే రాపూర్ ఎంఈఓ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా nursing college principal Vanaja madam గారికి, అదేవిధంగా ఏపీటీఎఫ్ మాజీ ఉపాధ్యాయులకు, పెద్దలకు, బంధుమిత్రులకు, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు ఈ సన్మాన సభకు ముఖ్య అతిథిగా ఆహ్వానించిన అందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా 28 ఏళ్ళ నుంచి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి 3 ఏళ్ళు పనిచేసిన అరుదైన అవకాశం. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. తల్లిదండ్రుల తర్వాత ముఖ్యంగా గౌరవించేది గురువుని, తర్వాత దేవుడైనా కూడా. నేను ఈరోజు ఈ డయాస్ మీద ఈ పొజిషన్లో నిలబడి ఉన్నానంటే దానికి కారణం కూడా ఇద్దరు గురువులే. మొదట నా స్కూలింగ్ నుంచి అప్ టు 10th class వరకు సార్ రెండో విడతగా పనిచేసిన కోవూరు పాటూరు హెచ్ఎం శ్రీధర్రావు గారి దగ్గర నా స్కూల్ స్టడీస్ అంతా జరిగినాయి. ఆయన నాకు ఫస్ట్ మార్గదర్శకులు చెన్నారెడ్డి గారిది. వీళ్ళిద్దరే నాకు ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి ముఖ్య కారణం. ఈ అవకాశం ఇచ్చిన మూడో వ్యక్తి నాకు నారాయణ గారు. ఈ ముగ్గురు గురువుల వల్లే నేను ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నాను. మన దేశ భవిష్యత్తు కావచ్చు, రాష్ట్ర భవిష్యత్తు కావచ్చు, జిల్లా భవిష్యత్తు కావచ్చు, దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రాన్ని పరిపాలించే సీఎం కావచ్చు, మన జిల్లాని పరిపాలించే కలెక్టర్ కావచ్చు, వీరందరూ కూడా ఒక ఉపాధ్యాయుడి దగ్గర తర్ఫీదు పొంది ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నవాళ్ళే. ముఖ్యంగా ఉపాధ్యాయుడు అంటే ప్రథమంగా తల్లిదండ్రి కన్నా కూడా ముఖ్యంగా గౌరవించాల్సిన వ్యక్తిని నేను భావిస్తాను. ఈరోజు ఆ ఉపాధ్యాయ వృత్తి నుంచి ఆయన రాపూరు మండలంలో గుండవల్లి గ్రామంలో పనిచే స్కూల్లో పదవీ విరమణ చేయడం, దానికి ఎంఈఓగా శ్రీనివాస గారు సభాధ్యక్షత వహించడం, అసిస్టెంట్ డైరెక్టర్గా రవీంద్ర రెడ్డి రావడం ముఖ్యంగా నేను చాలా సంతోషిస్తున్నా. ఈరోజు నిజంగా చెప్పాలంటే నా నరసన్న గురించి చాలా తక్కువ తెలుసు. ఆయన నాకు బంధువు కూడా. 5 ఇయర్స్ ముందు మాత్రమే నాకు బంధువు అయ్యాడు. ఆయన బావమరిది కూతుర్ని నేను కోడలుగా చేసుకున్నాను.
అందువల్ల ఆయన సోషల్ టీచర్గా ఉండి ఈరోజు రాపూర్ మండలంలో ఆయన పనిచేసిన స్కూల్లో టీచర్ డిస్కషన్కి ట్రాన్స్ఫర్స్ అనేది టీచర్స్ని ఊరికూరికే చేయకూడదు. ఒక స్కూల్ డెవలప్ కావాలంటే మినిమం 3 ఏళ్ళ నుంచి 5 ఇయర్స్, 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వాళ్ళు రకరకాల రాజకీయ నాయకుల దగ్గరికి తిరుగుతూ ట్రాన్స్ఫర్స్ కోసం అర్జిస్తూ ఇది కరెక్ట్ కాదు. స్కూల్లో ఒక విలేజ్లో ఒక పిల్లలకి అందరికీ, తల్లిదండ్రులకి అందరికీ దగ్గర కావాలంటే మినిమం 3 to 4 years పడుతుంది. అసలు మార్చకుండా ఉంటే ఒక వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ఎక్కడెక్కడ పనిచేస్తారో వాళ్ళు అక్కడే ఉంచితే బాగుంటుంది, టీచర్స్ ఊరికే మార్చకూడదు, వాళ్ళ రిక్వెస్ట్ మేరకు మారిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో సారు గవర్నమెంట్కి రెఫర్ చేయడం కూడా జరిగింది నారాయణ గారు. ఆ ఉద్దేశంతోనే నెక్స్ట్ కౌన్సిలింగ్ కూడా నాకు తెలిసి నిదానంగా జరగవచ్చు, దానికి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత జరగవచ్చు అనేది నాకు ఉద్దేశం ఆల్ టీచర్స్ దగ్గర. అంతే దానికి నిదర్శన ఉదాహరణ ఏంటంటే ఇక్కడే సభలో ఉన్నారు మన మున్సిపల్ స్కూల్ భక్తవత్సల నగర్లో ఉన్న కేఎన్ఆర్ స్కూల్స్ హెచ్ఎం గారు ఇక్కడే ఉన్నారు. ఇవాళ కేఎన్ఆర్ స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా ప్రప్రథమంగా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే స్కూల్ ఏదైనా ఉందంటే సిటీలో అది కేఎన్ఆర్ స్కూల్ అని చెప్పుకోవాలా. దానికి కారణం ఆయన క్రమశిక్షణ, ఆయన నిబద్ధత, ఆయన టీచింగ్, ఆయన చూపించే స్టూడెంట్ పైన చూపించే శ్రద్ధ. ఫలానా అయ్యాను సార్, కలెక్టర్ అయ్యాను సార్, ఎస్పీ అయ్యాను సార్ అని చెప్పినప్పుడు ఉన్న సాటిస్ఫాక్షన్ ఉపాధ్యాయుడికి ప్రప్రథమం. ఇందాక సార్ అన్నారు, ఒక ఎస్ఐ గారు వచ్చిపోయారు, నా స్టూడెంట్ ఒక ఎస్ఐ అయ్యాడని చెప్పుకోవడానికి ఆయన ఒక గర్వంగా ఫీల్ అయినందుకు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.